నమస్కారం, అమ్మా నాన్న టీవీకి స్వాగతం. కన్నీరింకిన కళ్లతో, ఎండిన డొక్కలతో రోడ్డుపై పిచ్చివాళ్లలా తిరుగుతున్న అయినవారంటూ ఎవరూ లేని అభాగ్యులను ఆదరించి అక్కున చేర్చుకుంటుంది అమ్మా నాన్న అనాథల పుణ్యక్షేత్రం. ఈ అభాగ్యులకు సాయం చేయడం ద్వారా మానవత్వం మరుగున పడలేదని నిరూపిస్తున్నారు ఎందరో మానవ దేవుళ్ళు. నా అంటూ ఎవరూ లేని నిర్భాగ్యుల కోసం ఈ రక్షణాలయానికి వచ్చి వారికి చేసే సేవను దేశ సేవగా భావించి మీకు మేమున్నామంటూ కొండంత ధైర్యాన్నిస్తున్నారు.
హైదరాబాద్ మలక్పేట వాస్తవ్యులైన రవ్వ అనంతలక్ష్మి గారు అనాథులను ఆదుకునేందుకు ఈ రక్షణాలయానికి విచ్చేశారు. వారి భర్తగారైన కీర్తిశేషులు రవ్వ శ్రీహరి గారి జ్ఞాపకార్థం వారి పవిత్ర ఆత్మకు శాంతి చేకూరాలని కోరుతూ కొత్త పాత వస్త్రాలను వితరణ చేసి అనంతమైన ఆత్మసంతృప్తిని పొందారు. ఈ సందర్భంగా మరో సేవామూర్తి ఊర్మిళాగారు మాట్లాడుతూ,
నా పేరు ఊర్మిళ అండి. మేము హైదరాబాద్ నుండి వచ్చాము. ఇక్కడ చాలా బాగుందండి. మెయింటెనెన్స్ అంతా చాలా నీట్నెస్ చాలా బాగుంది. ఇక్కడ శివాలయము పెద్దగా బాగా కట్టారు. మంచిగా అక్కడ అభిషేకం కూడా చేయించారు. ఇక్కడ వర్కర్స్ కానీ అందరూ చాలా బాగా నీట్గా మెయింటెనెన్స్ చేస్తున్నారు. చాలా మర్యాదపూర్వకంగా ఉన్నారు. చాలా బీద వాళ్ళు అందరినీ ఎట్లా మెయింటైన్ చేస్తున్నారో వాళ్ళకి చాలా మనం గ్రేట్ అండి. వాళ్ళని మనం ఒప్పుకోవచ్చు. ఎవరైనా ఆర్థిక సహాయం అట్లా చేయాలనుకుంటే ఎవరైనా చేయొచ్చండి. మనం చాలా ధన్యులమండి ఇది చూసి. ఇదే ఫస్ట్ టైం అండి మేము రావడము. మేము ఇట్లా టవల్స్ తీసుకొచ్చి పంచాము. ఇంకా డబ్బు సహాయం కూడా చేయాలనుకుంటున్నాము. ఇక్కడ చూసిన తర్వాత మాకు చాలా ఆనందంగా ఉందండి. అందరు కూడా ఒకసారి విజిట్ చేసి చూసుకోవచ్చండి. మీరు చూశాక మీకే తెలుస్తుందండి. మేము కూడా ఫస్ట్ టైం కాబట్టి ఇప్పుడే చెప్తున్నానండి. బాగుంది, చాలా బాగుంది. ఇంకా బిల్డింగ్స్ కూడా అవుతున్నాయండి. లిఫ్ట్ అది పెడుతున్నారు. పెద్దవాళ్ళు పైకి ఎక్కలేరు కదా, వాళ్ళ కోసం పైకి ఎక్కడానికి అన్ని లిఫ్ట్ ఇంకా చేస్తూనే ఉన్నారు వాళ్ళ స్వయం కృషితో. చాలా బాగుందండి.
శ్రీ సోమనాథేశ్వరుని దర్శనం అద్భుతంగా ఉందని, ఇక్కడి అభాగ్యులకు సాయం చేస్తే జన్మధన్యమవుతుందని అన్నారు. దిక్కులేని వాళ్లకు మనవంతు సాయం చేయాలనే మంచి ఆలోచనతో రక్షణాలయానికి వచ్చిన అనంతలక్ష్మిగారు, ఊర్మిళాగార్లను శివయ్య ఆశీర్వదించాలని ఈ అభాగ్యులందరి తరపున అమ్మా నాన్న అనాథుల పుణ్యక్షేత్రం కోరుకుంటోంది.
అమ్మా నాన్న అనాథుల పుణ్యక్షేత్రం ఒక్క సేవాశ్రమం మాత్రమే కాదు, శ్రీ సోమనాథేశ్వర స్వామి కొలువైన కైలాస క్షేత్రం కూడా. కుటుంబ సమేతంగా ఇక్కడికి విచ్చేసి భక్తి మార్గం, సేవా మార్గంలో తరించి అనంతమైన పుణ్యఫలాలను పొందండి. మీరు సందర్శించే తీర్థయాత్రల ప్రణాళికలో ఈ పుణ్యక్షేత్రాన్ని కూడా చేర్చుకుని మీ శుభకార్యాలను, వర్ధంతి వేడుకలను ఈ పుణ్య ప్రదేశంలో జరుపుకుని అనాథుల సేవలో, ఆదిదేవుని సేవలో తరించి మీ మనోభీష్టాలను సిద్ధింపచేసుకోండి.